Pan India movie glimpse release చేయాలన్నా, టీజరో ట్రైలరో విడుదల చేయాలన్నా ఇప్పుడు నార్త్ ఇండియన్ సిటీసే మంచి లొకేషన్స్. అవును, ఈ విషయాన్ని అందరికంటే ముందు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ఏ కనిపెట్టాడు. తన దేవర ట్రైలర్ ని ముంబైలో లాంచ్ చేసిన తను తన హిందీ మూవీ వార్ 2 టీజర్ ని జనవరిలో లాంచ్ చేయబోతున్నాడట. జనవరి 26కి వారణాసిలో war 2 teaser launch almost confirm అయింది. తన దారిలోనే బన్నీ, చరణ్, ఆఖరికి సూర్య కూడా నడిచారు. అలాంటి ట్రెండ్ సెట్ చేసిన తారక్ ఇప్పుడు వారణాసి మీద ఫోకస్ చేశాడు. ఇంతకీ వార్ 2కి వారణాసికి లింక్ ఏంటి? ఎన్టీఆర్ అప్రోచ్ కోలీవుడ్ స్టార్లనే కాదు, ఖాన్లు కపూర్లను కూడా ఎందుకు కంగారు పెట్టిస్తోంది?
Man of masses NTR pan India లెవెల్లో అంతా తన్ని ఫాలో అయ్యే రేంజ్లో పక్కా ప్లానింగ్తో వెళ్తున్నాడు. దేవరతోనే ముందడుగు పడింది. ఈ బ్లాక్ బస్టర్ మూవీ రిలీజ్కి ముందే ట్రైలర్ని ముంబైలో లాంచ్ చేసి నార్త్ ఇండియా నుంచే ప్రమోషన్ మొదలుపెట్టాడు. ఇప్పుడు కాశీలో కొత్త ట్రెండ్కి రెడీ అయ్యాడు. అయితే ఎన్టీఆర్ని చూసే mega power star Ram Charan కూడా తన గేమ్ చేంజర్ టీజర్ని యూపీ రాజధాని లక్నోలో లాంచ్ చేశాడు. వెంటనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన పుష్ప 2 మూవీ తాలూకు ట్రైలర్ని బీహార్ రాజధాని పాట్నాలో లాంచ్ చేశాడు. ఇక్కడ లాజిక్ ఏంటంటే, ఇంతవరకు ఏ బాలీవుడ్ హీరో కానీ హీరోయిన్ కానీ వాళ్ళ సినిమా ప్రమోషనల్ ఈవెంట్లని ముంబైలో తప్ప మరో ప్లేస్లో చేయనేలేదు. అలాంటిది ఎక్కడో సౌత్ ఇండియా నుంచి వచ్చి నార్త్ ఇండియాలోని ఉత్తరప్రదేశ్, బీహార్, పంజాబ్, కాశీ అంటూ ఉత్తరాది రాష్ట్రాల్లో తెలుగు, తమిళ సినిమాల ప్రమోషనల్ ఈవెంట్లు చేస్తున్నారు. అదే నార్త్ ఇండియన్ ఆడియన్స్కి తెగ నచ్చేస్తోంది. తమ సొంత హిందీ హీరోలే వాళ్ళ నగరాల్ని, అక్కడ జనాల్ని పట్టించుకోవట్లేదు. అలాంటిది సౌత్ స్టార్స్ నార్త్కి వచ్చి మరి ఇలా ఈవెంట్లతో వాళ్ళకి దగ్గరవడం వాళ్ళకి బాగా నచ్చినట్టుంది. ఈ విషయంలో మొదటి స్టెప్ బాహుబలితోనే మొదలైంది. కానీ రెండో పెద్ద అడుగు మాత్రం మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వేశాడు. ఎందుకంటే దేవర కోసం ముంబై, పంజాబ్లో తను చేసిన ప్రమోషన్స్ అలాగే ఈవెంట్లు నార్త్ ఇండియన్స్కి తన సినిమాను మరింత దగ్గర చేశాయి. ఫలితం దేవర వసూళ్లు సౌత్ నియమించేలా నార్త్లో వచ్చాయి. అది చూశాక మిగతా స్టార్స్ ఊరుకుంటారా? అందుకే గేమ్ చేంజర్ టీజర్ ఈవెంట్ని లక్నోలో చరణ్ టీం ప్లాన్ చేయడం, టీజర్ని లాంచ్ చేయడం జరిగింది. వెంటనే కంగువ టీం కూడా నార్త్ ఇండియాలోని చాలా సిటీల్లో భారీ ప్రమోషనల్ ఈవెంట్లు చేసింది. ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వంతొచ్చింది. తన పుష్ప 2 మూవీ ప్రమోషన్ని పాట్నాలో చేసి అచ్చుగుద్దినట్టు దేవర స్ట్రాటజీని ఫాలో అవుతున్నాడు అల్లు అర్జున్. కొన్ని విషయాలు మొదట్లో అద్భుతాలు అనిపించవు. కానీ మొదటి అడుగు ఎఫెక్ట్ కొంతకాలానికి తెలిసాకే ఆ అడుగు వేసిన వ్యక్తి స్ట్రాటజీలోని గొప్పతనం బయటపడుతుంది. దేవర ట్రైలర్ని ముంబైలో లాంచ్ చేసినప్పుడు, యూపీ, పంజాబ్లో ఎన్టీఆర్ ప్రమోషన్ చేసినప్పుడు అంతా కామెంట్ చేశారు. ఇప్పుడు బన్నీ, చరణ్, సూర్య అంతా ఎన్టీఆర్ దారిలోనే నడవడం చూసి మ్యాన్ ఆఫ్ మాసెస్ విజనరీ అనేస్తున్నారు.